ఏమడిగా? పెళ్ళెందుకు చేసుకోలేదా? తాళి కట్టినప్పుడు తల దించుకుంటే చాలు, చేయి పట్టుకున్నప్పుడు కళ్ళు మూసుకుంటే చాలు అనుకోలేక చేసుకోలేదు. ఒకరిని ప్రేమించి ఇంకొకరితో ఉండలేక చేసుకోలేదు. నీ ప్లేస్లో ఇంకెవ్వరిని చూడలేక చేసుకోలేదు.
భూమి అసలు
నన్ను మాట్లాడిని ఆకాష్, నన్ను మాట్లాడిని. ఎన్నిసార్లు ఫూల్ అవ్వాలి నేను? నీ విషయంలో ఇంకెన్నిసార్లు రాంగ్ అవుతాను? తప్పు నాదే, తప్పంతా నాదే. అప్పుడు నిన్ను ప్రేమించి తప్పు చేశాను, కానీ నువ్వు వచ్చాకే తెలిసింది నేను అక్కడే ఆగిపోయానని. అందుకే ఇంకెవరికి కనెక్ట్ అవ్వలేకపోయానని. సారీలో బాగున్నావని ఒక్కసారి చెప్పినందుకు అలా తప్ప ఇంకోలా నన్ను నేనే చూసుకోలేకపోయాను.
నువ్వు సరేలే బాగున్నావు.
నువ్వు కాలేజ్లో చేసిన సేవ్ నేచర్ క్యాంపెయిన్ బేస్గా నేను కంపెనీని రన్ చేస్తున్నాను. నేను చేసే పనుల్లో, నేను వేసుకునే బట్టల్లో, నా మనసులో, నా ఆలోచనల్లో, మొత్తంగా నా జీవితంలో ఎటు చూసినా నువ్వే ఉన్నావని మళ్ళీ నువ్వు వచ్చాకే తెలిసింది.
ఇక్కడ కూడా ఇవే బుక్సా? క్లాస్లో లెసన్స్ వినాలి, ఇక్కడ లెసన్స్లో లేనివి చదవాలి. అట్లాంటివి ప్రాక్టీస్ నాలాంటితో చేయాలి. ఈ ఇంజనీరింగ్ అమ్మాయిలతో ఇదే ప్రాబ్లం రా. బయాలజీని కూడా బూతులో చూస్తారు. మా వాళ్ళంతా చాలా కష్టపడి ట్రాఫిక్ క్లియర్ చేశారు. నువ్వు కానీ ఒక్క కిస్ అయినా ఇవ్వకపోతే పాపం వాళ్ళు చాలా ఫీల్ అవుతారు. ఒక్కటంటే ఒక్కటే కిస్ ఇవ్వండి మేడం.
అంత వెతికేశాను, నువ్వు అడిగిన ఆథర్వి మాత్రం లేవు. ఇది ఓకేనా చూడు. వీళ్ళంతా ఎవరు? నీ క్లాస్మేట్సా? ఇంతకు శివ ఎక్కడా? మన శివ. శివ
ఇక్కడ
ఎక్కడికి వెళ్ళిపోయారా? టెన్త్ ఉండమన్నాం కదా.
సప్లీస్ వస్తున్నాయి కదా, అక్కడ చదువుకుంటున్నాను.
మీరు ఇక్కడేం చేస్తున్నారు?
నిన్ను
నేను క్యాంటీన్లో వెయిట్ చేస్తుంటే.
లైబ్రరీలో ఏం చేస్తాం? బుక్స్ కోసం సర్చింగ్. అసలు ఈ లైబ్రరీని ఎక్కడా?
ఇదిగో ఇక్కడ వచ్చేసారు. Good morning sir.
అంతా క్లియర్ చేయమని చెప్పాను కదరా.
అబ్బో. బాయ్.
లైబ్రరీలో ఒంటరి అమ్మాయి, పది మంది పోకరి ఎదవలు, సిచ్యువేషన్ అర్థమైంది. సో
న్యూ అడ్మిషనా?
సిఎస్సి అనుకుంటా.
మనం బిల్డింగ్లు కడితే వీళ్ళందరూ కంప్యూటర్స్ పెడతారు.
పదండి, క్లాస్ టైం అవుతుంది.
Yes, something very important.
ఇదేనేమో చూడండి.
Yes, thank you so much. మీరు లైబ్రరీ?
లైబ్రరీ కాదు, నా పేరు Akash.
Bhoomi, Bhumika. This is my friend Anjali.
Hi.
Hi. పోయిందనుకున్నాను, పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టుంది.
అంత ఎగ్జైట్ అవుతారేంటండి? దీన్ని ఫ్రీగా ఓఎల్ఎక్స్ లో పెట్టినా సరే ఎవడో తీసుకోడు.
రే
thank you.
Already చెప్పారు కదా.
ఇది మొన్న లైబ్రరీలో హెల్ప్ చేసినందుకు.
It's okay.
మొన్నటి వరకు తనెవరో కూడా తెలియదు, ఇప్పుడు ఎటు చూసినా తనే కనిపిస్తున్నాడు. ప్రపంచమంతా ఏకమై నన్ను తన వైపే తీసుకెళ్తున్నట్టు అనిపిస్తుంది, నాన్న ఇచ్చిన వాచ్తో సహా.
బాల్ ఇవ్వండి. అలా ఎలా?
నిన్నేం చెప్పుకున్నావు?
ఏం మీకు గుర్తులేదా?
నాకు గుర్తులేక కాదురా, మీకు గుర్తుందా లేదా అని. ఆ అడిగిన వాడెవడో లేచి నిలబడితే ఆ ముఖార విందం అందరూ చూస్తారు. నీ గొంతు వినగానే అనుకున్నానురా ఆ గాడిద నువ్వే అని. చెప్పు, నిన్నేం చెప్పుకున్నావు?
అంటే నేను కొంచెం గజనీ టైప్ సార్, నాకు పెద్దగా గుర్తుండదు.
రాధా, నువ్వు చెప్పమ్మా.
ఆమె పేరు స్వాతి సార్.
గజనీకి ఈ విషయం మాత్రం బాగా గుర్తుంది. సిగ్గు లేకపోతే సరే కూర్చా.
అటెండెన్స్ లేకపోయినా పర్లేదు కానీ ఈ క్లాస్ మాత్రం రాకూడదు.
ఎరా తీరిందా? ఆపరా.
ఓ, కాలేజీ కల్చరల్ ఫెస్ట్ హెడ్గా ఆకాష్ను అపాయింట్ చేశారు.
Thanks రా, thanks.
ఇంకా పదవే వెళ్ళిపోదాం.
ఏ ఉండవే ఒక నిమిషం.
ఆకాష్కి హెల్ప్ చేయడానికి వాలంటీర్స్గా ఈ క్లాస్ నుంచి ఎవరైనా వెళ్తారా?
నీ పేరేంటి?
లయ.
ఏం చేస్తావు?
డాన్స్ చేస్తా.
నాతో చేస్తావా?
చిచి.
అబ్బో, ఓకే.
ఈ పేపర్ వాడికిచ్చే. అరే మీరేంటి ఇక్కడ?
వాలంటీర్స్.
Hey watch.
యాదవ్వా, చూసి నేర్చుకో.
Okay okay ఓకే.
వీళ్ళ పేరు కూడా రాసుకో.
ఏంటి స్వాతి డ్యాన్స్ చేయనుందా?
రాహుల్కి తన గర్ల్ ఫ్రెండ్ స్టేజ్ మీద డాన్స్ చేస్తుంటే అబ్బాయిలు చూసి ఎంజాయ్ చేయడం ఇష్టం లేదంట.
వాడెవడు కంట్రోల్ చేయడానికి?
అంటే బాయ్ ఫ్రెండ్ కదా.
అయితే గర్ల్ ఫ్రెండ్ ఇష్టాన్ని గౌరవించడా?
తన ప్లేస్లో ఉంటే నువ్వైనా అంతే.
నేనే కనుక వాడి ప్లేస్లో ఉంటే, నా గర్ల్ ఫ్రెండే కనుక డ్యాన్స్ చేస్తుంటే ఫ్రెండ్స్ సీట్లో కూర్చొని క్లాప్స్ కొడితే ఎంజాయ్ చేసేవాడిని. సరే లేకుండా
ఇప్పుడు ఎలా రా? ఆ డ్యాన్స్ లేకపోతే మన ప్రోగ్రాంలో జోషే ఉండదు.
నేను చేస్తాను.
ఉంది. Thank you so much.
ఆకాశానందానికి నేను కారణం అంటేనే ఆకాశంలో ఎగురుతున్నట్టు అనిపించింది. నన్ను అంతలా పొగుడుతుంటే చిన్నప్పుడు నాకు బలవంతంగా డాన్స్ నేర్పించిన మా అమ్మకి ముద్దు పెట్టాలనిపించింది.
లిఫ్ట్ చేయి, ఇటు ఇటు ఇట్రా, లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చేయి. అది
ఓ
మేడం డాన్స్ చాలా అద్భుతంగా చేశారు.
Thank you.
ఎరా ఆడియన్స్ వన్స్ మోర్ అంటే ఆర్టిస్ట్ ఇంకోసారి చేసి చూపిస్తారు కదా, మా కోసం వన్స్ మోర్ ఒక్క స్టెప్ మేడం, చూసి తరిస్తాం. మా కొన్ని లైవ్ షోలైనా ప్రాక్టీస్ మ్యాచ్లు రిప్లైలు అన్నీ సార్తోనమాట.
పదా.
మేడం ఒకవేళ సార్ బోర్ కొడితే నా డోర్ ఎప్పుడైనా కొట్టచ్చు.
క్విజ్ కాంపిటీషన్లో ఓడిపోతే కూడా ఫీల్ అవుతారా? హే చీర భూమి, ఇంత చిన్నదాన్ని కూడా ఫీల్ అయితే ఎలా?
చిన్నదేం కాదు, నేను ఇప్పటివరకు ఎందులోనూ ఓడిపోలేదు.
ఎప్పుడు గెలుస్తూనే ఉంటే దాంట్లో కిక్కేముంది? ఓడి గెలవడంలో, పడి లేవడంలోనే థ్రిల్ ఉంది. చాక్లెట్
thank you.
కాస్త నవ్వుతూ చెప్పచ్చుగా. పోనీ ఆ క్విజ్ కాంపిటీషన్ ఇదే ఫస్ట్ ప్రైజ్ అనుకో. భూమి, నువ్వు నవ్వుతే బాగుంటావు. నువ్వు నవ్వుతే బాగుంటావు.
ఈవినింగ్ నుంచి ఇదే తంతు, అద్దం అరిగిపోయేలా ఉంది. ఆపవే బాబు.
నా నవ్వు బాగుంటుందని చాలామంది చాలాసార్లు అన్నారు, కానీ ఎప్పుడు ఇంత స్పెషల్గా ఫీల్ అవ్వలేదు.
ఇదిగో ఈ చాక్లెట్ తనే ఇచ్చాడు.
దీనికి ఫ్రేమ్ కట్టిస్తావా ఏంటి ఇప్పుడు?
నాకు ఇష్టమైనది ఇచ్చాడంటే నన్ను ఇష్టపడుతున్నట్టే కదా.
ఇష్టపడటం వేరు, ఇష్టాన్ని గుర్తించడం వేరు.
నువ్వు గుర్తించాడంటున్నావు, నేను గుర్తుంచుకున్నాడు అంటున్నాను.
నువ్వు ఇప్పుడు లైట్ ఆపితే నేను పడుకుందాం అనుకుంటున్నా.
ఏంటి స్కెచ్చా? కొట్టేసుకోవచ్చు కానీ కాలేజీలో అవసరమా?
భూమి, భూమి, భూమి,
ఏంటే ఆ కంగారేంటి?
గ్రౌండ్లో ధనుష్క గ్యాంగ్ ఆకాష్ని.
కమెంట్ చేశారా? మనోడు కామ్గా వెళ్ళిపోయాడా? మొన్న ఎన్ని మాటలన్నా కొట్టడం కాదు కదా, కనీసం కోపంగా కూడా చూడలేదు.
హలో, కొంచెం చెప్పేది వింటావా?
రే, నేను చెప్పేది అర్థమవుతుందా? ఒక్కసారి మీ పేరెంట్స్ గురించి ఆలోచించరా. వాళ్ళు నీపై పెట్టుకున్న హోప్స్ అన్ని గుర్తెచ్చుకో. దీనికోసం కాదుగా నువ్వు ఇంత చదువుకున్నది. అరే లక్కీ ఫెలోరా నువ్వు. నీ లవ్ రిజెక్ట్ చేసిందని బాధపడతావేంట్రా?